జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నా గిన్నె నిండి పొర్లుతున్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మనం ఆయన ఆయన మనకిచ్చిన ఈ ఉదయాన్ని, ఈ దినమును మనం సంతోషంగా గడవాలంటే ప్రార్థన చేయాలి. అపవాది మన వెడలు ఉంచిన ప్రతి శోధనలు తప్పించుకొని మనం దాటాలంటే ప్రార్థన శక్తిని కలిగి ఉండాలి. మరి ఆయనలో మనం ప్రకాశించాలంటే వాక్యంని చదవాలి. ఈ రెండు మన జీవితానికి ఎంతో మేలుకరమైంది. మరి త్వరగా ప్రార్థన చేసుకోండి, అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తూ సిద్ధపరిచి ఉన్నావు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుతున్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు ఏమనంటే, నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచవు, నీవే నా తల అంటావు, నా గిన్నె నిండి పొర్లుతున్నది. అంటే ఖాళీ అయిపోయాడు దావీదు గారు. శత్రువులు తరుగుతున్నారు, కానీ చెప్తున్న మాట, నా శత్రువులు నన్ను తరవచ్చు, కానీ వారి ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరిచావు, నువ్వే కదా నన్ను అభిషేకించావు, నీవే నన్ను అభిషేకించావు, కాబట్టి నా గిన్నె పొర్లి పారుతున్నది. హల్లెలూయా. మనం దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా ఉండాలంటే ఖాళీ పాత్రగా ఉండాలండి. ఖాళీ పాత్రగా ఉన్నప్పుడే ఆయన మనల్ని నింపుతాడు. అంతే కదండి. మన శత్రువుల కోసం ఎవరైనా మనల్ని ఒక మాట అంటే సొనుగులు గొనుగులు కాకుండా వారి కోసం నీకు ఎక్కువ బాధ కలిగిందనుకో, మనస్సులోనే ప్రార్థించుకో, అవకాశం లేకపోతే. లేదంటే ఒంటరిగా నీ రూమ్లోకి వచ్చి, ప్రభువా నన్ను వాళ్ళు ఎలాగ అంటున్నారు, వీళ్ళు ఎలాగ అంటున్నారు, నువ్వు వారిని మార్చవా నా కొరకు అనుకుంటే వారి దేహం నష్టం, అది నిన్ను స్తుతించుకుంటే వారికి నీకు మహిమయ్యా అని ఆయన దేవుడికి అప్పచెప్పి ప్రార్థించాలి. అప్పుడు దేవుడు శత్రువులు ఎదుటే మనకి విందు ఏర్పరుస్తాడండి. హల్లెలూయా. ఆయన మనల్ని అభిషేకించాడు కాబట్టి ఆయన పని పాత్రగా మనం ఖాళీగా ఉన్నప్పుడు ఆయన మన గిన్నె నింపుతాడండి. నింపడం అంటే మామూలుగా నింపడం కాదు, పొంగు పార్లవుతుందండి. హల్లెలూయా. నీ జీవితంలో వ్యతిరేకలు రావని నేను చెప్పట్లేదు, వ్యతిరేకలు వస్తాయి. నీకు సమస్యలు లే ఉండవు అని నేను చెప్పట్లేదు. సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. ఇలాంటి నేను శత్రువులు తరుగుతూ ఉంటాడు. మన శత్రువు ఎక్కడ దాకా వద్దండి, మన శరీరమే మనకు బద్ద శత్రువు అండి. ఉపాసం ఉండాలనుకుంటావు కానీ ఉండనివ్వకుండా చేస్తుంది. మనం ఎన్నో ప్రార్థనలు చేయాలనుకుంటాం. చూడండి, ఉదయం నుంచి గొడ్డులా కష్టపడతాం, ఎంతో పని చేస్తాం. ప్రార్థన ఐదు నిమిషాలు మించి కూడా చేయలేని వాళ్ళు ఉన్నారు. ఆ ఐదు నిమిషాలు కూడా ప్రార్థన చేయకుండా ఉన్నారు చాలామంది ఇప్పుడున్న పరిస్థితులను పెట్టి. ఏంటి చూసారా? ఎందుకంటే ప్రార్థనలో మనకి విజయం వస్తుందని సాతానికి బాగా తెలుసు. కాబట్టి ఆ ప్రార్థనని మనల్ని తప్పిస్తూ ఉంటాడు. మరి వాక్యం చెప్పే ముందు ప్రతిరోజు నేను ఒక మాట చెప్తాను. దేవుడు మనకి మరొక దినం అనుగ్రహించాడు. మరి మనం ప్రార్థన చేసుకున్నామా, బైబిల్ చదివామా? మన జీవితానికి చాలా ముఖ్యమైన విషయం అది. ఈ రోజుల్లో ప్రార్థన కరువైపోయింది. సేవకులు, సేవకురాలు, పరిచారకులు కోకలుగా ఉన్నారు, ఇసుకెత్త రాలనంత వరకు ఉన్నారు. కానీ భారం కలిగి ప్రార్థన చేసేవారు కరువైపోయారండి. సమస్యలు వస్తే తట్టుకోకపోతే చనిపోవాలని పరిగెడుతున్నారు తప్ప ఆ సమస్యలు ఎదిరించే శక్తి ప్రార్థనలో ఉన్నదని గ్రహించుకోలేకపోతున్నారండి నేటి క్రైస్తవులు. ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పుడు మీరు ఎవరైనా ఉంటే కనుక సరి చేసుకొని ప్రార్థనా జీవితాన్ని కట్టుకోండి. ప్రార్థనా జీవితంలోనే విజయం చూశారు దావీదు గారు. ఆ ప్రార్థన జీవితంలోనే విజయాన్ని కలిగి ఉన్నారండి. కాబట్టే ఆయన అన్న, నా శత్రువులు ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరిచావు, నా తల అంటి ఉన్నావు, నా గిన్నె పొంగి పారుతుంది. ఎలాగ ఎప్పుడవుతాయండి ఇవన్నీ? ఈ అమూల్యమైన వాగ్దానం మనం సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలంటే అధికంగా ప్రార్థించాలి. దావీదు గారు శ్రమలు వచ్చినా దేవుడి స్నేహం వదలలేదు, శ్రమలు లేనప్పుడు దేవుడి స్నేహం వదలలేదండి. దేవుడితోనే అంటుకుపోయి ఉన్నాడండి. మనం ఎలా ఉంటున్నాం? చేయవలసిన పని ఏంటంటే వ్యతిరేకం చేసే వాళ్ళతో నువ్వు పోరాడకు. మనం పోరాడి పోరాడి అలసిపోతున్నాం తప్ప వ్యతిరేకాన్ని అణచివేయలేం. శత్రువుని మనం అణచలే కాదు.
శత్రువు వాళ్ళు ఉండి వారి నోటుల ద్వారా మనం గాయపరిస్తే మన ప్రార్థన జీవితం కోల్పోతామని వాళ్ళని మన కుటుంబంలో రెచ్చగొడతాడు. మన ఇరుగు పొరుగు వారిని, మనకు కొలీగ్స్, మన ఫ్రెండ్స్, జాబ్ చేసే దగ్గర, పనులు చేసే దగ్గర, ఇలా రకరకాలుగా. కాబట్టి వారికి ఏదో నీ కోసం తెలుపుకోవాలని నువ్వు ప్రయాసపడకు, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు. దావీదు గారు ఆయనకి చాలా శత్రువులు. ఫస్ట్ స్టార్టింగే కుటుంబ శత్రువు, రెండోది చూసుకుంటే సౌలు శత్రువు. సౌలు శత్రువే, సౌలుతో ఉన్న వారు సైనికులు. అంటే వీరంతా కేటగిరీ, అంటే వీరంతా సపరేట్ అయిపోయారు దావీదు దావీదని. దావీదుతో ఉన్న వారందరూ కూడా ఒకానొక దినమును దొంగలు వచ్చారు, వాళ్ళ భార్యలు పిల్లల్ని వారికి ఉన్న మరి సిరి సంపద అన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. మరి అప్పుడు దావీదు, నిన్ను నమ్మి మేము ఉన్నాం, ఈరోజు మా పిల్లలు మా పిల్లలు లేరు, నీ వల్లనే జరిగిందని రాళ్లతో కూడా కొట్టారండి. అయినా సరే దేవుని స్తుతించాడండి. దేవా ఏంటి అని ప్రతీది దేవుడికి చెప్పుకున్నాడు. కాబట్టి మన శత్రువులు మనం పోరాడకూడదు. శత్రువులు అంతం చేసేది ఎవరండి? మన దేవుడు. హల్లెలూయా. మన వల్ల ఏది కాదు, మనం చేయవలసిన పని ప్రార్థన. ప్రార్థన కనిపెట్టి మనం మనం హృదయపూర్వకంగా ప్రార్థనలో ఉంటే కనుక దేవుడు శత్రువులు మనకు లేకుండా వారి ముందు మనకి విందు ఏర్పరుస్తాడండి. హల్లెలూయా. వారు ఇలాగన్నారు, వీరు ఇలాగన్నారు, కుంగిపోవడం, నలిగిపోవడం, కన్నీరు కార్చడం, లేదా నాకు కుదరని రోగం వచ్చింది, నాకు వయసు అయిపోతుంది, వివాహం అవ్వట్లేదు, నాకు వివాహం అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది, నాకు గర్భఫలం లేదు. నిన్న ఒక ప్రేయర్ రిక్వెస్ట్ నాకు వచ్చిందండి. సహోదరులు అన్నులు ఇంకా దేవుణ్ణి ఎరగని వారు, కానీ వాళ్ళ పిన్ని గారిని ప్రేయర్ రిక్వెస్ట్ కొరత ఆమె నాకు చెప్పారు. వివాహమై ఏడు సంవత్సరాలు అయిందంట, గర్భఫలం లేదు. వాళ్ళ అత్తగారంట ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో మనకి ఇంకా రెండు నెలలు ఉంది, ఇన్ని నిన్నే బెత్ పుట్టినరోజు అయింది, ఈ మళ్ళీ ఈ సంవత్సరానికి నీ ఒడిలో బిడ్డ లేకపోతే నా కొడుక్కి నీకు విడాకులు ఇచ్చేస్తాను అందంటండి. ఆ బిడ్డ ఏడుతూ వాళ్ళ పిన్నికి చెప్పింది, వాళ్ళ పిన్ని నాకు చెప్పింది. ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలం యెహోవా ఇచ్చిన బహుమానం కదండి. అంతేకాదు దేవుడు ఇవ్వలేందే ఆమె పొందుకోలేదు కదా, అది ఎందుకు ఉంచాడో ముళ్ళు. ఆ శ్రమలతో చాలామంది పదిహేను సంవత్సరాలు మరి ఇంకా అసలు ఆ గర్భమే లేని వారు ఎంతో శ్రమరు, అంటే ఎక్కువ ఒత్తిడి ఉంటుందండి వాళ్ళకి. కుటుంబం నుంచి, ఇరుగు పొరుగు నుంచి ఆదరించేవారు తక్కువ, కానీ సూటుబోటు మాటలు ఎక్కువగా వివాహం అవ్వలేని వారి కోసం, వివాహమైన గర్భఫలం లేని వారు చాలా మాటలు పడుతూ ఉంటారండి. తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. మీ చుట్టుపక్కల ఎవరికైనా ఇలా గర్భఫలాలు లేట్ అవుతే ధైర్యం చెప్పండి, సూటుబోటు మాటలతో సూదుల్లా పొడకండి.
ఇంట్లో అత్తగారైనా సరే, తల్లి అయినా సరే, ఇరుగు పొరుగువారైనా సరే ధైర్యం చెప్పండి, విశ్వాసంలో బలపరచండి. అలాగే వివాహాలు అవ్వలేని వారి కోసం కూడా వారికి ధైర్యం చెప్పి ప్రోత్సహించండి. కుంగిపోయిన మాటలతో వారి మనసుని నలగొట్టకండి. అలాగే జాబులు లేని వారి కోసం లేదా ఒక రోగంతో ఉన్నవారిని ప్రతి ఒక్కరికి ధైర్యమైన మాటని మీరు అందించండి. మీ నోటి మాటతో వారు స్వస్థ పొందుకునేలా దేవుడు చేస్తాడండి. వారు కుంగిపోయేలా మీరు చెప్పకండి. జాగ్రత్త అండి. ఇక్కడ అదే చెప్తున్నాడండి. ఎందుకంటే దేవుడు మనల్ని తల అంటాడంటే మన అభిషేకించినట్టు. ఆయన మనల్ని అభిషేకించాడంటే ఆయన అభిషేకాన్ని అనేక వారికి మనం ప్రభావం చేయాలండి. అంతే తప్ప ఆయన అభిషేకాన్ని మనం పాడు చేసుకోకూడదు. మరి ఇతరులు కూడా దేవుడి దగ్గర రాకుండా ఆటంకపడకూడదు. అది చాలా పాపమండి. ఒక ఆత్మ నశించిపోయినా దేవుడు ఎంతో దుఃఖపడతాడండి. ఒక ఆత్మ రక్షించబడితే పరలోకం పరలోకం అంతా కూడా సంతోషపడుతుందంటండి. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నప్పుడు మీరు ఎవరైనప్పటికీ నాకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. ఇలాంటి స్ట్రబుల్లో ఎవరున్నారో తెలీదు. జాగ్రత్త. దేవుడు ఈరోజు నీతోనే సుట్టుగా మాట్లాడుతున్నాడు. నువ్వు విశ్రాంతంగా ఉండాలి, ప్రశాంతంగా. ప్రతీది ఆయనకు అప్పచెప్పు. నువ్వు ప్రశాంతంగా ఉండు, నీ పనులు నువ్వు చేసుకో, దేవుని స్తుతించు. ఈ రెండు పనులు చేయి. ఎక్కువ ప్రెజర్ పెట్టుకోకు, ఎక్కువ టెన్షన్లు పెట్టుకోకు, ఎక్కువ దుఃఖాలకు చోటు ఇవ్వకు. వచ్చిపోతూ ఉంటే వర్షం లాంటివి, పిడుగు తుఫాను లాంటివి అవి దానికి వస్తాయి పోతాయి. కానీ దానికి ఎక్కువ మన అవకాశం ఇవ్వడం వల్ల మన అవయవాలు దెబ్బతింటాయి. దేవుడు దుఃఖపడుతూ ఉంటాడు. మనం కన్నీరు కార్చడం ఆయనకి ఇష్టం లేదు. నీ కన్నీరు వృధా పోకూడదు. నశించిపోయే ఆత్మల కొరకు నువ్వు దుఃఖపడాలి, బాధపడాలి, కన్నీరు కార్చాలి. అంతే తప్ప నీ రోగం కొరకు, నీ సమస్య కొరకు, నీ బిడ్డల కొరకు ప్రతి విషయాల్లో నువ్వు దుఃఖపడద్దు. నీ బిడ్డలను పెట్టి వారు సరైన దావలో లేకపోతే కన్నీటితో ప్రార్థించు. దేవుడు చెప్తున్నాడు నీతో, నువ్వు ఎలాగుంటున్నావు, నువ్వు ఎలా ఆయన వద్దకు చేరు, ప్రశాంతంగా ఉండు, ఆయన స్తుతించు. హిజ్కియా రాజు గారికి ఒకరోజు ఒక వార్త వచ్చిందండి. పక్క ఊరు వ్యక్తి అప్పటికి చాలా ఊర్లు గెలుచుకొని వచ్చాడు. ఇంక హిజ్కియా రాజు వల్ల ఉన్నవారే చిన్న ఊరు, ఈ ఊరిని గెలిపించారు. కానీ ఎవరు గెలవలేకపోతున్నారు. ఆ రాజు ఒక ప్లా వేసాడు, అసలు ఎందుకు ఈ ఊరు గెలవలేకపోతున్నామంటే వారు కలుగున్న దేవుడు గొప్ప దేవుడు, ఎల్ షడ్డైని కలిగి ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఆ ఊరిని గెలవలేమనుకుని లెటర్ రాశారండి. హిజ్కియా రాజు, నేను వస్తున్నాను మీ ఊరి మీదకి ఇద్దాం, నువ్వు సిద్ధమేనా అని. హిజ్కియా రాజు కొంత జనం, ఎవరికి ఏం చెప్పలేదు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రశాంతంగా ఉన్నాడు. బాధ్యత ప్రభువుకు అప్పచెప్పాడు. ఒక్క రాత్రిని శత్రువులు ఎంతో అంతం చేశాడండి. హల్లెలూయా. హిజ్కియారాజు సైన్యం వెళ్ళారా? హిజ్కియారాజు వెళ్ళాడా? లేదండి, ప్రార్థించాడు. మనకు అలాంటి శత్రువులు ఎవరున్నా సరే దేవుడే చూసుకుంటాడండి. మనం డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఆయన వద్దకుండి ప్రార్థించే కదండి. చూడండి, కీర్తన గ్రంథము నా నలభై అధ్యాయము పదో వచనంలో మీరు ఊరకనే ఉండండి, నేనే దేవుడని తెలుసుకోండి అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. దేవుడు నిన్ను ఊరకనే ఉండమన్నారు కాబట్టి నువ్వు ఊరకనే ఉండు. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఆయనకు ఆశ్చర్యం కలిగించదు, కానీ తప్పిస్తాడు. కాబట్టి దేవుడి చేతిలో మనం ఉన్నాం. ఆయన చేతిలోంచి తొట్టెళ్ళిపోకుండా భద్రంగా ఉందామండి. ఎలా ఉంటున్నామో పరీక్షించుకుందాం. ఆయన పాదాల చెంతకు చేద్దాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.